ఇందిరమ్మ ఇండ్ల పేరుతోటి గోల్మాల్ చేశారు బడా నాయకులు, చోటా నాయకులు. గత brs ప్రభుత్వంలో ఉన్నప్పుడు డబుల్ బెడ్రూమ్ అని పేరు చెప్తూ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు పూర్తవుతే ఇప్పుడు అవే ఇండ్లకు ఇందిరమ్మ ఇండ్లు పేరు చెప్పి సామాన్య ప్రజల దగ్గర డబ్బులు వసూలు చేస్తూ ఇప్పటికీ కూడా ఆ సామాన్య ప్రజలకి ఒక్క ఇల్లు కూడా మంజూరు కానటువంటి పరిస్థితి. మరోవైపు ఇందిరమ్మ ఇల్లు, డబుల్ బెడ్రూమ్. ఇందిరమ్మ ఇల్లు కావాలంటే లక్షల్లో డబ్బులు కట్టాలి, డబుల్ బెడ్రూమ్ కావాలంటే వేలల్లో డబ్బులు కట్టాలి. అలా డబ్బులు వసూలు చేసినటువంటి ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. వనపర్తి జిల్లా కిల్లాగణపురం మండలం మామిడిమాడ గ్రామంలో ఈ సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. గ్రామానికి చెందినటువంటి పేద ప్రజలు తమకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తామని చెప్పేసి, అటు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని చెప్పేసి డబ్బులు వసూలు చేసి ఇప్పటి వరకు కూడా ఒక్క ఇల్లు మంజూరు చేయకుండా డబ్బులు మాత్రం తీసుకున్నటువంటి ఘటన చాలా శోచనీయంగా మారింది. బాధితులందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ అధికారుల చుట్టూ, ప్రజాప్రతినిధుల చుట్టూ తిరుగుతూ కాళ్ళు అరిగేలా చెప్పులు అరిగిపోతున్నాయే తప్ప కానీ తమకు నిట్ట నిలువున మోసం చేస్తూ ఇల్లును కట్టబెట్టిన దాఖలాలు లేవంటూ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మామిడిమాడ గ్రామంలో ప్రస్తుతం ఉన్నాం. బాధితులు ఉన్నటువంటి ఈ ప్రదేశంలో మనం చూడొచ్చు, విజువల్స్లో చూస్తున్నాం. గత ప్రభుత్వాలు పేద ప్రజలకి ఇల్లు కావాలని చెప్పేసి ఇచ్చినటువంటి ఇళ్ల నిర్మాణం ఏదైతే ఉందో ఈ ఇళ్ల నిర్మాణం ప్రభుత్వం చేపడితే గత brs ప్రభుత్వము డబుల్ బెడ్రూమ్ పేరుతో ఇల్లు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. ఇప్పటి ప్రభుత్వము అవే ఇళ్లకు ఇందిరమ్మ ఇల్లు అని పేరు చెప్పి పేద ప్రజల దగ్గర బడా చోటా నాయకులందరూ కూడా డబ్బులు వసూలు చేస్తూ ఇప్పటికి కూడా పేద ప్రజలకు ఎలాంటి ఇల్లు కట్టిలేని పరిస్థితి, ప్రజలందరూ ఆవేదన చెందుతున్నారు. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి బాధితులందరూ ఉన్నారు. వారితో మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. ఏం జరిగింది, అసలు ఏం జరిగిందని చెప్పారు చెప్పండి. అసలు అంటే గత కొద్ది రోజుల్లో కూడా మీరు చేస్తున్నటువంటి ఈ యొక్క నిరసన కావచ్చు, ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో చాలా వైరల్గా మారిపోయింది. అసలు ఏంటి, మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామన్నారా, ఇందిరమ్మ ఇండ్లా, డబుల్ బెడ్రూమ్ ఇండ్లా, అసలు ఏం జరిగింది, దీని గురించి ఏం చెప్తారు?
సార్, దీని గురించి చెప్పే ముందు నేను కొద్దిగా బ్యాక్ వెళ్ళి చెప్పాలి. ఎందుకంటే మన రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కానీ ప్రతి ఒక్కరికి దీనికి అర్థం కావాలి. ఇది 1976లో అప్పుడు ఉన్న గవర్నమెంట్ పేదలకు ఇండ్లు లేదని చెప్పి కొంతమంది దగ్గర భూములు కొన్ని గవర్నమెంట్ కొని పేదలకు ఇండ్లు అలాట్మెంట్ చేసింది. అదేవిధంగా మా మామిడిమాడ గ్రామంలో కూడా 1976లో వెంకటేశ్వరరావు, అనంతరావు అని ఇద్దరు అన్నదమ్ముల దగ్గర గవర్నమెంట్ వాళ్ళ దగ్గర కొన్నది, కొని వాళ్ళకు సెటిల్మెంట్ కూడా చేసింది. వాళ్ళకు పైసలు కూడా అదే విధిగా అదే సంవత్సరంలో పైసలు కూడా అందినాయి. వాళ్ళు ఇక్కడ మాకు ముట్టినాయి అని చెప్పి సంతకాలు కూడా పెట్టారు. ఈ విషయాన్ని మేము ఫస్ట్ నేను క్లారిఫై చేయదలుచుకున్నాను. ఈ తర్వాత ఇలా కొంతమంది ఇందులో అనంతరావు అనే వ్యక్తి విఆర్ఓగా ఉన్నప్పుడు అతను విఆర్ఓగా పనిచేశాడు. ఈ విషయాన్ని బయటికి రానియకుండా మళ్ళీ దీని మీద కోర్టుకు వెళ్ళి మాకు పైసలు సరిపోలేదని అటువంటి కేసులు వేసుకుంటా ఇది ఎవరికి పబ్లిక్ ఎక్కువ తెలియకుండా చేసి అదొక ఘటన ఉంది. ఇకపోతే ఈ విషయాన్ని మాకు వెలుగులోకి వచ్చింది 2020లో. మా 2020 సంవత్సరంలో మాకు తెలిసింది. మాకు తెలిసిన వెంబడి మేము ఆర్టీఐ ద్వారా ఎంఆర్ఓ గారిని, కలెక్టర్ గారికి ఆర్టీఐ చేసి సంబంధిత డాక్యుమెంట్లు మేము రికవరీ చేసి మొత్తం దాన్ని చూసి ఈ విషయాన్ని మేము కన్ఫర్మ్ చేసుకున్నాక ఇంకా ప్లాట్లు ఎవరికి డిస్ట్రిబ్యూషన్ చేయలేదు, కానీ గవర్నమెంట్ మాకు అలాట్ చేసిందన్న విషయాన్ని మాకు 2020 తెలిసిన వెంబడే మేము దీని మీద కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి అండ్ ప్రతి ఒక్కరికి మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఇవ్వడం జరిగితే ఒకసారి మినిస్టర్ గారు, అప్పుడు నిరంజన్ రెడ్డి గారు మినిస్టర్గా ఉన్నప్పుడు మా విలేజ్కి వచ్చినప్పుడు మేము అప్పుడు ప్రశ్నించాం, సార్ ఇట్లా మాకు మా దగ్గర 2 ఎకరాల ల్యాండ్ ఉంది, ఎవరికి ఇండ్లు లేవు, ఒకసారి మా వాడకి రండి చూడండి అంటే ఆయన ఆ రోజు అన్నాడు, మీరు ఏం చేయకండి, నేను ఒకసారి చూస్తాను, ఏ పరిస్థితి ఎలా ఉంది చూసి మీకు అలాట్మెంట్ చేయాలా ఏం చేయాలని చూస్తా అని చెప్పి అలాట్మెంట్ చేశారు. చేసిన తర్వాత ఇక్కడ ఈ ఊర్లో ఉండే కొంతమంది నాయకులు కొంత అప్పుడు brs పార్టీలోనే ఉండి ఎలాగైతే ప్రభుత్వం చేంజ్ అయిందో గోడ మీద పిల్లిలాగా అటు నుంచి ఇటు జంప్ చేసే ఉన్న వాళ్ళు ఎట్లయితే congress గెలిచిందో congress లోకి జంప్ అయ్యి congress వాళ్ళతో కుమ్మక్కయి ఇది ఏం చేశారంటే పైసలు తీసుకొని వాళ్ళ దగ్గర పైసలు వసూలు చేశారు. లబ్ధిదారులు అని చెప్పి కొంతమంది వాళ్ళ ఎంబడి తిరిగే వాళ్ళతో పైసలు వసూలు చేసి పేదలను మోసం చేసి ఒక్కొక్కరి దగ్గర 10,000 10,000 20,000 20,000 నుంచి 2 లక్షలు, 2,40,000, 3 లక్షల వరకు వసూలు చేశారు. కొంతమందికి పైసలు వసూలు చేసిన వాళ్ళకి ఇండ్లు ఇవ్వకుండా వాళ్ళ తొత్తులుగా ఎవరైతే ఉన్నారో మా ఎస్సీ క్యాస్ట్లో కూడా ఉన్న వాళ్ళతో వాళ్ళ తొత్తులు ఒక 5-6 మందిని చేసుకొని వాళ్ళకు కట్టిన ఇండ్లు ఇచ్చేసి మిగతా వాళ్ళకు ఏదో లబ్ధిదారులు ఉన్నారో అసలైన లబ్ధిదారులను పక్కన పెట్టేశారు. దీంట్లో ఈ విషయాన్ని కూడా మేము పలుమార్లు ఎంఆర్ఓ దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి, కలెక్టర్ గారి దగ్గరికి నేను స్వయంగా మేము 5-6 సార్లు వెళ్ళామండి. 3 సార్లు వెళ్ళాను కలెక్టర్ గారికి. మొన్న రీసెంట్గా పోయిన సోమవారం కూడా ప్రజావాణిలో కూడా ఆయన కలిసి రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఎటువంటి యాక్షన్ లేదండి. ఎటువంటి యాక్షన్ కానీ ఎవరు కానీ తీసుకోవట్లేదు. వాళ్ళని ఎంఆర్ఓ గారిని అడిగితే కలెక్టర్ గారి నుంచి వచ్చింది మాకు అంటున్నారు. మరి ఎంఆర్ఓ గారికి మేము ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ పైసలు వసూలు చేశారని చెప్పాము, ఇక్కడ ఇది ఫిల్టర్స్కి వాడుతున్నారని చెప్పి న్యూస్లో వచ్చిన విషయం కూడా మేము వారికి పలుమార్లు వాళ్ళ దృష్టికి తీసుకువెళ్ళినా కూడా ఏ అధికారి కానీ ఎవరు కానీ ఎటువంటి యాక్షన్ తీసుకోవట్లేదు. ఈ వ్యవస్థ అసలు ఎటు పోతుందో ఏందో. మేము గొడవలు వద్దు ఏం వద్దు అని చెప్పి మేము చాలా సామరస్యంగా ప్రతి ఒక్క అప్లికేషన్ ప్రతిసారి మేము ఇన్ఫర్మేషన్ ఇస్తూ వెళ్తున్నాము. ఏం జరుగుతుంది, ఎవరెవరు లబ్ధి పొందారు, మళ్ళీ ఎవరెవరు లబ్ధి పొందలే అన్న విషయాన్ని కూడా చేస్తున్నాం. మేము మొన్న కలెక్టర్ గారికి రాసినప్పుడు కూడా క్లియర్గా రాసాము. దీంట్లో ఆదర్శ్ సురభి గారు ఎవరైతే కలెక్టర్ గారు ఉన్నారో, సార్ ఇక్కడ ఏమైనా జరిగితే ఇక్కడ అవకతవకలు జరుగుతున్నాయి, కూలిపోయే సిచ్యువేషన్లో ఉంది, మీరు కరెక్ట్ లేదు అని చెప్పి వారిని కూడా ఇక్కడ పేపర్లో ఎంటర్ చేసి వారి వాళ్ళ పేరు, అతని పేరు స్వయంగా రాసి మరి అతనికి ఇచ్చాము కూడా. కానీ ఆయన కూడా ఎటువంటి యాక్షన్ ఇప్పటికి కూడా ఏం తీసుకోవట్లేదు. అసలు ఏం అవకతవకలు జరుగుతున్నా కలెక్టర్ గారు నాకేంటే గవర్నమెంట్ కట్టేదానిలో నాకేం సంబంధం, గవర్నమెంట్ కట్టింది మీకు ఇస్తున్నాను. ఒక కలెక్టర్ హోదాలో ఉండి ఆ పర్సన్ అలా మాట్లాడడం కూడా తగింది కాదు. ఎంఆర్ఓ
అంటే ఇప్పుడు ఈ ప్రధానంగా ఇప్పుడు వినిపిస్తున్న దాంట్లో కట్టినటువంటి డబల్ బెడ్రూమ్స్ ఈ ఇండ్ల నిర్మాణంలో అసలు ఇవి డబల్ బెడ్రూమ్స్ ఇండ్ల, ఇందిరమ్మ ఇండ్ల, మీకు ఎలాంటి ప్రభుత్వం తరపు నుంచి హామీ ఇచ్చారు? ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పారా, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అని చెప్పి ఏం చెప్తారు?
సార్ ఇది డబుల్ బెడ్రూమ్ ఇల్లు అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఇది 2020 డబుల్ బెడ్రూమ్ ఇల్లే. దీన్ని ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు వాళ్ళ పార్టీ వాళ్ళు కలిసి దీన్ని ఇందిరమ్మ ఇళ్ళ కింద కన్వర్ట్ చేసి మళ్ళీ దాన్ని ఇందిరమ్మ ఇళ్ళ కింద డిస్ట్రిబ్యూట్ చేసి వాళ్ళ పేరు తెచ్చుకోవాలని చూస్తున్నారు. సార్ ఇది ఎవరికైనా పేరు తెచ్చుకోండి, గవర్నమెంట్లో ఏదైనా ఉండొచ్చు, ఏదైనా జరగవచ్చు. అది పక్కన పెడితే లబ్ధిదారులు ఎవరు, వాస్తవమైన పేదలు ఎవరు ఫస్ట్ గుర్తించి ఆ పేదలకు ఇవ్వాలి. ఇక్కడ మళ్ళీ ఇంకో లిటిగేషన్ ఏం చేశారంటే ఇక్కడ ఉన్న 40 బెడ్రూమ్ ఇండ్లకి వెళ్ళి 16 16 బెడ్రూమ్స్ని ఊర్లో వాళ్ళ ఓన్ ప్లేస్లో కట్టుకోవడానికి అనుమతిచ్చారు. మా బీసీ సోదరులు కూడా వాళ్ళు కూడా కొంతమంది డబ్బులు లేని వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా ఇవ్వాలి. కానీ వాళ్ళకి దాంట్లోకి వెళ్ళి వచ్చిన పైసలకి వెళ్ళి వాళ్ళకి ఇస్తానని చెప్పి వాళ్ళ బిల్స్ ఇస్తామని చెప్పి వాళ్ళకు కూడా ఇవ్వలేదు. వాళ్ళకు కూడా ఇవ్వకుండా వాళ్ళను మోసం చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళకు కూడా ఇక్కడ పట్టాలు ఉన్నాయని చెప్పి వాళ్ళకి ఇక్కడ పట్టాలు ఇష్యూ చేశారు, కానీ సర్వే నెంబర్ అవన్నీ ఇష్యూ చేయలేదు. ఇప్పుడు మీకు ఇంతకుముందు చూపించినట్టుగా ఆ పాట ఒకసారి పట్టాలు చూపించండి. ఇక్కడ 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 మీరు ఇక్కడ చూస్తే ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు అని చెప్పి క్లియర్గా ఇచ్చారు. వీళ్ళు కట్టుకున్నది వీళ్ళ ఓన్ ప్లేస్లో కట్టుకున్నారు. అప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కిందనే వీళ్ళకి ఇచ్చారు. వీళ్ళు కూడా ఆర్థిక స్తోమత బాగా లేదు, వాళ్ళకి ఇచ్చారు. మేము దానికి ఆశ్చర్యం చేస్తున్నాం. మేము గవర్నమెంట్ చాలా పొగుడుతున్నాం. ఎందుకంటే ఎవరైనా పేదవారు పేదవారు అని గుర్తించాలి, డబ్బులు లేని వాళ్ళకి సాయం చేయాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ రాశారు వీళ్ళు. ఇక్కడ ఎటువంటి లేదు, ఇక్కడ సర్వే నెంబర్ లేదు, ఈ ప్లాట్ నెంబర్ లేదు, ఏం లేదు. కానీ వీళ్ళకి కూడా ఇక్కడ పట్టాలు ఇచ్చి వీళ్ళని కూడా మోసం చేస్తున్నారు. వీళ్ళకి పట్టాలు ఇచ్చి మిగిలిన భూమి వాళ్ళ ప్లేస్లో ఉంది కాబట్టి ఈ మిగతా భూమిని ఆ వెంకట్రావు అనే వ్యక్తి మిగతా వాళ్ళు అమ్ముకోవాలని చెప్పి ట్రై చేస్తున్నారు. ఇది ఎవరికి తెలియకుండా, గవర్నమెంట్కి తెలియకుండా, కలెక్టర్ గారికి తెలియకుండానే జరుగుతుందా? ఎమ్మెల్యేకి తెలియకుండానే జరుగుతుందా? ఎమ్మెల్యే ఇచ్చిన లిస్ట్ బేస్ మీదనే కలెక్టర్ గారు ఇది చేశారు. కలెక్టర్ గారు ఇచ్చిన లిస్ట్ మీద ఎంఆర్ఓ గారు ఇది చేశాను అంటున్నారు. దీనికోసం ఒక కమిటీ వేసాం, మళ్ళీ 3 కమిటీ వేసామని చెప్పి ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు ఒక స్పెషల్ ఆఫీసర్ని నియమించి మేము సర్వే చేయించామంటున్నారు. ఆ సర్వేలో మొత్తం తప్పే ఉంది. మేము ఎంఆర్ఓ గారి దగ్గరకు అడిగాం, మేము మేడం మేము ఛాలెంజ్ చేస్తాము, దీంట్లో ఒకటి కూడా మీరు రాసింది కరెక్ట్ లేదు, దీనిలో సగానికి ఎక్కువ మీరు తీస్తే మొత్తం ఫాల్స్ వెళ్తాయి, మీరు రెడీ ఉన్నారా అని అడిగితే మాకేం సంబంధం లేదు, నాకు కలెక్టర్ పంపించాడు. ఎంఆర్ఓ గారి మాట ఇది. కలెక్టర్ గారేమో ఎంఆర్ఓ గారి మీద ఒకరి మీద ఒకరు దోచుకోవడం. కానీ మరి వీళ్ళు పదవిలో ఉన్నప్పుడు, వీళ్ళ అధికారాలు ఉన్నప్పుడు వీళ్ళ అధికారాలను దేనికి యూజ్ చేస్తున్నారు? ఇప్పుడు ఇవన్నీ ప్రశ్నిస్తే మా మీద దొంగ కేసులు పెట్టడానికి కూడా వీళ్ళు రెడీ అవుతున్నారు. అయినా పర్లేదు, ఎందుకంటే న్యాయం జరగడం కోసం, న్యాయం కోసం మేము చేస్తున్నాం, న్యాయం కోసం పోరాడుతున్నాం. మేము తప్పేం మాట్లాడట్లేదు, తప్పేం చేయట్లేదు. కలెక్టర్ గారిని ఒక నేను క్లారిటీ అడుగుతున్నాం, మీ దగ్గరికి మేము రాలేదా? మీ దగ్గరకు వచ్చి రిప్రజెంటేషన్ ఇవ్వలేదా? మీ ఆయనకు ఓన్గా సార్ ఎవరైనా కలెక్టర్ గారికి అయినప్పుడు ఆఫీస్ కాపీ తీసుకోవాలని మల్టిపుల్ ఆఫీస్ కాపీస్ ఇచ్చాము. అయినా కూడా మళ్ళీ ఇంకో లెటర్ అని ఆఫీస్లో కూడా ఇన్వర్ట్ సెక్షన్లో ఇచ్చి కూడా అక్కడ స్టాంప్ తీసుకొని వచ్చాం. ప్రతి ఒక్క పేపర్ మా దగ్గర 2020 నుంచి ఇప్పటి వరకు ఇప్పుడున్న కలెక్టర్ గారిని పర్సనల్గా 3 సార్లు కలిసాం సార్. అంతకుముందు ఉన్న వాళ్ళని కలవడం పక్కన పెడితే ఈయననే 3 సార్లు పర్సనల్ కలిసాం. మొన్న ప్రజావాణిలో కలిపి 4 సార్లు మేము కలిసాం సార్. అయినా కూడా ఎటువంటి ఆదాయం లేదు. ఎమ్మెల్యే గారిని కూడా కలిసాం. ఇప్పుడున్న మేఘారెడ్డి గారు, ఆ ఎమ్మెల్యే గారిని కూడా కలిసాం. ఇవన్నీ ఏంటంటే ఇందిరమ్మ కమిటీ అని చెప్పి ఒక కమిటీ చేశారు సార్. ఆ ఇందిరమ్మ కమిటీలో ఉన్నది ఎవరండి? ఇదే వెంకట్రావు వాళ్ళ అన్న కొడుకు, అనంతరావు గారి కొడుకు. వాళ్ళు కూడా చేసిన చూపిస్తాను నేను ప్రతి డాక్యుమెంట్తో, నేను డాక్యుమెంట్ ప్రూఫ్ తోటే మాట్లాడుతున్నాను. డాక్యుమెంట్ ప్రూఫ్ లేకుండా ఏది మాట్లాడట్లేదు. ఏదో ఆరోపణలు అంటున్నా, ఆరోపణలు కాదు సార్, ఉన్న వాస్తవాలను చూపించే మాట్లాడాలని. ఎందుకంటే ఈ ప్రజలకు తెలియాలి అసలు వాస్తవాలు ఏం జరుగుతున్నాయి, ఏం జరుగుతుంది, ఏ విధంగా మనల్ని మోసం చేస్తున్నారు, ఒకరు నమ్మి ఏ విధంగా మోసపోవద్దు. ఎమ్మెల్యే గారైనా సరే ఎవరైనా సరే ఏందని ఎమ్మెల్యే గారు రాశారండి ఇక్కడ విలేజెస్ ప్లస్ ఇందిరమ్మ కమిటీ అని చెప్పి. ఈ ఇందిరమ్మ కమిటీని ఎవరు సెలెక్ట్ చేశారండి? ఒక ప్రజా ఇది గ్రామ సభ జరగలేదు, ఏం జరగలేదు. ఇప్పుడున్న సర్పంచ్ ఒకప్పుడు దాన్ని ఇందిరమ్మ కమిటీలో మెంబరు.
ఆ సర్పంచ్ ఎవరు ఎమ్మెల్యేకు దోస్త్ అంట, క్లాస్మేట్ అంట. ఆయన అడిగితే ఎవరైతే పైసలు ఇచ్చాము, ఆయనకు ఫోన్ చేసి మనం మాట్లాడితే గ్రామ సభలు నిలదీసాం మేము, అందుకే మేము గ్రామ సభలు నిలదీస్తే ఎవరు పైసలు ఇస్తే వాళ్ళకి ఇస్తాం అని ఈ మాట మాట్లాడుతున్నాం. ఒక సర్పంచ్ హోదాలో ఉండి, ఊరికి ఒక పెద్ద మనిషి హోదాలో ఉండి ఆయన ఆ విధంగా మాట్లాడవచ్చా?
అంటే ఆ ఇందిరమ్మ ఇళ్ళకి గ్రామ సభలో డబ్బులు ఇస్తేనే ఇల్లు ఇస్తామని చెప్పారు కదా, అంటే ఎంత డబ్బులు చెల్లించమంటున్నారు, ఎంత ఇస్తే మీకు ఇల్లు ఇస్తామంటున్నారు?
ఒక్కొక్కరి దగ్గర 2-2 లక్షలు అండి. ఒకరి ఇందిరమ్మ ఇళ్ళ కోసం చూసుకున్నప్పుడు ఇప్పుడు వచ్చిన ఇందిరమ్మ ఇళ్ళ కోసం వాళ్ళ ఓన్ ప్లేస్లో కట్టుకుంటే వాళ్ళ దగ్గర నుంచి 10,000 నుంచి 10-15 వేలు దాకా వాళ్ళు వసూలు చేస్తున్నారు. ఎందుకంటే పర్మిషన్ తీసుకురావాలి, మేము అడగాలి అదని. దానిలో కూడా చాలా అవకతవకలు ఉన్నాయి. దాన్ని కూడా కొంచెం మేము ప్రశ్నించాము. ఇండ్లు లేని వాళ్ళకు ఆర్సీసీ ఇండ్లు ఉన్నాయని, స్లాబ్ ఇండ్లు ఉన్నాయని చెప్పి ఇండ్లు లేని వాళ్ళకు రాశారు. ఇండ్లు ఉన్న వీళ్ళకి ఆల్రెడీ డబుల్ బెనిఫిట్ పొందిన వాళ్ళకు వీళ్ళకి మళ్ళీ ఎక్కడ అన్యాయం జరుగుతుంది అని చెప్పి వీళ్ళకు శాంక్షన్ బై గవర్నమెంట్ హౌస్ అని చెప్పి వాళ్ళకు రిమార్క్స్ రాశారు. అది కూడా ఉందండి. దాన్ని కూడా మీ దగ్గర ప్రతి ఒక్క దానికి నేను లిస్ట్ చూపిస్తాను, ఏమి రాశారు, ఇట్లా రాశారు అన్న వాళ్ళ రిమార్క్స్ కూడా. కానీ దీంట్లో నేను అడిగే క్వశ్చన్ ఒకటి ఎంఆర్ఓ గారు దీని 3 కమిటీ కింద ఎంఆర్ఓ గారు వచ్చి ఇక్కడ వెరిఫై చేశారు. ఎంపీడీఓ గారు దాంట్లో మెంబర్గా ఉన్నారు. ఇప్పుడు ఇందిరమ్మ కమిటీలో ఎవరి హ్యాండ్ ఓవర్లో ఉందని ఎంపీడీఓ గారు హ్యాండ్ ఓవర్లో ఉంది కదా. మరి ఎంపీడీఓ గారు ఏం వెరిఫికేషన్ చేశారు? వాళ్ళ దగ్గరకు వచ్చిన అప్లికేషన్లో వీళ్ళు లబ్ధిదారులు ఉన్నారా, వాళ్ళకి ల్యాండ్ ఉందా లేదా అన్నది వెరిఫై చేశారా? వచ్చి కన్ను మూసుకొని సంతకం పెట్టిన విధంగానే చేశారు కానీ వాస్తవంగా ఏం లేదు. ఇప్పుడు ఎప్పుడు మళ్ళీ వస్తారండి? ఇక్కడ ఊర్లో ఎవరు లేనప్పుడు అందరు ఎవరి పనులకు వాళ్ళు ఊరు దాటి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు వస్తారు. వీళ్ళు వెళ్ళిపోయారా, క్వశ్చన్ చేసే వాళ్ళు ఊర్లో ఉన్నారా, క్వశ్చన్ చేసేవారు ఊర్లోకి వెళ్ళి దాటి వెళ్ళిపోయారా, క్వశ్చన్ చేసేవారు లేరు అంటే అప్పుడు వస్తారు. సామరస్యంగా అప్పుడు వచ్చేసి వాళ్ళు ఒక 5 మందిని కూర్చొని ఒక ఇంట్లోనో లేకుంటే ఒక రూముల్లో కూర్చొని మేము ఇది వచ్చినాం, ఒక నలుగురు వీళ్ళు సంతకాలు పెట్టినందుకు ఒక నలుగురితో సంతకాలు పెట్టించుకొని, చదువు రాని వాళ్ళతో సంతకాలు పెట్టించుకొని తీసుకుపోయి మేము వెరిఫై చేశాము, ఇదంతా వాస్తవమే అని చెప్పి ఒక దొంగ రిపోర్ట్ సృష్టించి అది చేస్తున్నారు. మేము
సో మరోవైపు కూడా ఇక్కడ బాధితులు కొంతమంది ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, అంటే మీరు డబుల్ బెడ్రూమ్ అని ఇందిరమ్మ ఇండ్లని చెప్పండి, మీకు ఏం జరిగినటువంటి అన్యాయం ఏంటి, మీకు జరిగినటువంటి విషయం పట్ల అధికారులు ఎలా స్పందిస్తున్నారు, ఏం చెప్తారు?
మేము ఊర్లో అధికారులు అని అంటే అధికారులు అంతా ఒక్క సైడు సార్. వాళ్ళు వెంకట్రావు వాళ్ళు ఏ సైడు ఉంటే వాళ్ళ పక్క ఉన్నోళ్ళు ఒక్క సైడు మాత్రమే ప్రవర్తిస్తారు. అందరికి న్యాయం జరిగే విధంగా అయితే లేదు ఈ ఊర్లో. మేము ఇన్ని రోజులు ఊర్లో లేము, వచ్చిన కాంచి ఇప్పుడు ఈ 4-5 సంవత్సరాల సంది బీదల గురించి కొట్లాడుతుండము. చాలా మందికి ఉండనీకి ఇండ్లు లేవు. ఒక్క ఇంట్లో ముగ్గురు నలుగురు ఫ్యామిలీలు, పెళ్లిళ్ళు అయిన వాళ్ళు. అసలు వెనకటి కాలం కూడా అంత ఘోరం లేదు, అంత ఘోరం ఉంటాయి మా ఇండ్లు. మా ఇల్లు అయితే కనీసం మాకు ఇంటి ముందర ఇల్లు లేదు కాబట్టి పోతున్నాం, కానీ వాళ్ళు ఇల్లు కట్టుకుని మాకు పోనీకి దారి కూడా లేదు ఇల్లుకు. అంత ఇబ్బంది. మా ఇంటికి ఇంతకెళ్ళి మోరి నీళ్ళు పోయి ఇల్లు బునాది కుంగి ఇట్లా డౌన్ అయ్యి ఉంది మా ఇల్లు. అయినా కూడా అట్లనే కాలం గడుపుతున్నాం. ఇక్కడ ప్లేస్ వస్తే మేము కూడా లేదు లేదు మాకు ఇల్లు లేదు.
అంటే మీకు ఇల్లు కేటాయించారా గవర్నమెంట్ నుంచి? అంటే డబ్బులు ఎన్ని తీసుకుంటున్నారు? ఇల్లు కేటాయిస్తే మీకు డబ్బులు తీసుకుంటామంటున్నారు.
డబ్బులు ఒకరొకరి దగ్గర 2-2 లక్షలు, 1,50,000, 1,80,000 తీసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు కూడా ఈ కట్టని ఇండ్లకు, ఆ ఇండ్లకి ఇప్పుడు మళ్ళీ మీరే ఇటుక సిమెంట్ అన్ని తెచ్చుకోవాలని చెప్తున్నారు, మళ్ళీ అడుగుతున్నారు. మీలాంటి వాళ్ళు వచ్చినప్పుడు ఏమంటారు అంటే మేము డబ్బులు వసూలు చేయలేదు, ఏదో కొంత సొంతగా ఇంత ఇటుక అవి తెచ్చుకొని పెట్టుకున్నామని అంటున్నారు. అట్లా అన్నోళ్ళకే మరి ఈ ఇండ్లు తయారు చేసి ఇస్తున్నారు. మాలాంటి వాళ్ళకు పైసలు కట్టిన వాళ్ళకేమో తీసుకుపోయి ఆ ఓగుల కొంతమందికి వచ్చినాయి, కొంతమందికి రాలే. పైసలు కట్టిన వాళ్ళకి కూడా అందరికీ రాలే. వాళ్ళు వచ్చి మా దగ్గర వచ్చి మొత్తుకుంటున్నారు, ఏం చేయాలి ఎట్లా అని ఒకటే ఏడ్చుడు, ఒకటే బాధపడు. పిల్లగాడు హైదరాబాద్లో పని చేసుకునేటోడు పని వదిలిపెట్టుకొని వచ్చి బీదల కోసం కొట్లాడుతున్నాడు ఈడ.
సో మరోవైపు కూడా బాధితున్నారు, మీరు చెప్పండి, అంటే గత కొద్ది కాలంగా కూడా ఇవి డబుల్ బెడ్రూమ్స్ ఇండ్లు మాకు డబ్బులు ఇస్తేనే ఇస్తామని చెప్పేసి అనేక చర్చ నడుస్తుంది. ఇది ఏం చెప్తారు మీరు కూడా కట్టారా డబ్బులు?
నా పేరు గుడిసె ప్రేమ్ కుమార్ సార్. మా గణపురం మండలం మామిడిమడ గ్రామము, వనపర్తి డిస్టిక్. ఇదే kcr ఇచ్చిన ఇండ్లు 40 ఇండ్లు వచ్చినాయని చెప్పేసి వెంకట్రావు అనే ఒక దొంగ బ్రోకర్ వాడు ఏం చేసిండంటే మా ఎస్సీలను మొత్తం ఇంటికి పిలిపించేసి మీరు ఒకరొకరు 2 లక్షల రూపాయలు ఇవ్వండి నేను ఇల్లు కట్టిస్తానని చెప్పేసి నా అసలు 1,50,000 వసూలు చేసుకున్నాడు. వసూలు చేసుకుని వాడు దొంగ బ్రోకర్ కాడు వెంకట్రావు అంటాడు మాకు ఇల్లు ఇవ్వలే, నేను ఏంద్రా నా దగ్గర డబ్బులు తీసుకున్నాడు, నువ్వు ఇల్లు అంటే నువ్వు నాకు డబ్బులు ఎందుకు ఇచ్చినావు అని నన్ను తిట్టాడు. తిడితే నేను అదే కలెక్టర్ దగ్గరికి 4-5 సార్లు కలెక్టర్ దగ్గర లెటర్ కూడా ఇచ్చాను, నువ్వే కలెక్టర్ గారికి ఇచ్చాను, ఎంఆర్ఓకి ఇచ్చాను, ఒక 5-6 సార్లు కలెక్టర్ కలిశాను. సార్ నా డబ్బులు వసూలు చేసిండు ఈ దొంగ బ్రోకర్ గారు వెంకట్రావు అంటే పోయి కేసు పెట్టాడు. నేను పోయి ఎస్పీ ఆఫీస్లో కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ అక్కడ ఉంది, నేను ఎక్కడున్నా. ఎందుకు సార్ నాకు పేదవాళ్ళ కింద మాదిగల కింద అన్యాయం జరుగుతుందని చెప్పి నేను కలెక్టర్ కూడా పట్టించుకోలేదు, ఒక ఎంఆర్ఓ పట్టించుకోలేదు, ఒక ఎమ్మెల్యే పట్టించుకోలేడు. ఏ రకంగా మేము పెంచాం? ఎవరు చెప్పుకుంటే మా న్యాయం జరుగుతుంది సార్? మీరే చెప్పండి, ఏ రకంగా చెప్పుకోవాలి మా బాధలు? ఒక కలెక్టర్ గారికి ఎంఆర్ఓ గారికి తిరగడానికి ఒక 50,000 ఖర్చు వచ్చినాయి సార్, ఒక 50,000 రూపాయలు ఖర్చు వచ్చినాయి. అయినా మాకు పట్టించుకున్న నాదులేదు సార్. ఇక్కడ మొత్తం 16 ప్లాట్లు ఇప్పుడే సార్ మేము ఒక సీఎం గారు చెప్తుంటే మాకు చాలా సంతోషం అనిపించింది. ప్రజాపాలన ప్రజాపాలన అంటే మేము చాలా సంతోషపడ్డాం. కానీ ఇక్కడ మా బ్రోకర్ పాలన, మా ఊర్లో మాత్రం బ్రోకర్ పాలన నడుస్తుంది సార్. మాకు బ్రోకర్ పాలన ఈ ఊర్లో వెంకట్రావు అనే వ్యక్తిని మా మాదిగలకు అందరికి పంచాయతీ పెట్టించి ఒక బ్రోకర్ పాలన సృష్టించి మేము కొట్టుకునేలాగా చేసింది సార్. కలెక్టర్ గారు చెప్పిన సార్ ప్రాబ్లం ఉందని చెప్పినా కలెక్టర్ కూడా పట్టించుకోలేదు, ఒక ఎంఆర్ఓ పట్టించుకోలేదు, ఒక కలెక్టర్ పట్టించు, ఇంకెవరు సార్ మేము చెప్పుకునే బాధలు? మా ఒక్కొక్కరు బాధలు సార్ మాదిగలకు తిన్నికలేవు సార్. నేను
అంటే మీరు కలెక్టర్ గారి దగ్గరికి, ఎస్పీ దగ్గర గారికి, అధికారులకి ఫిర్యాదులు చేశారు కదా, ఫిర్యాదు మీ నుంచి ఎంత డబ్బులు వసూలు చేశారు, ఎంతమంది దగ్గర డబ్బులు వసూలు చేశారు, మీరు ఎంత వసూలు చేశారు?
సార్ మేము 1,50,000 ఇచ్చినాం సార్, 1,50,000 ఇచ్చినాము. ఒకసారి ఎంఆర్ఓ వచ్చారు సార్ ఊర్లకు, 15 మందిని రాసి 12 మంది రాసి ఇచ్చాం సార్. 14 లక్షలు వసూలు చేసిన ఎంఆర్ఓ కూడా చేతికి ఇచ్చాం, ఒక లెటర్ రాసి మేడం అందరూ డబ్బులు వసూలు చేశారు ఇచ్చినామని చెప్పాం. సరే మేము న్యాయం చేస్తాం న్యాయం చేస్తామని చెప్పి మేము న్యాయమే చేస్తాం అనుకున్నాం సార్.
అంటే ఆ డబ్బును కూడా ఎలా ఇచ్చారు మీరు? క్యాష్ రూపంలో ఇచ్చారా, చెక్ రూపంలో ఇచ్చారా, లేదా గూగుల్ పే, ఫోన్ పే లాంటివి చేశారా?
లేదు సార్, మేము క్యాష్ రూపంగానే వాడు ఇంటికి పిలుచుకో, వెంకట్రావు అంటే కూడా ఇంటికి పిలుచుకుంటాడు. మా ఊర్లో కూడా ఒక దానయ్య యాదయ్య అన్నాడు, వాళ్ళు కూడా అందరిని పిలుచుకపోయి డబ్బులు అక్కడనే వసూలు చేపిస్తారు, అక్కడనే ఇప్పిస్తారు. ఇది సార్ ఒక ఎంఆర్ఓ కూడా వచ్చినప్పుడు పేపర్ స్టేట్మెంట్ ఇచ్చాం, ఎంఆర్ఓ సార్ మీకు న్యాయం చేస్తామని చెప్పేసి అదే గన్పూర్లో ఒక సీరియల్ పంపిణీ కార్యక్రమంలో పట్టాలు పంపిణీ చేశారు సార్. నేను ఎంఆర్ఓకి ఫోన్ చేస్తాను సార్, మేడం ఏం చేసాడు మేమేం చేసాం, మా కలెక్టర్ ఏమని చెప్పి మేము ఇచ్చినాం. కలెక్టర్ కూడా ఒక విధంగా చెప్పాలంటే కలెక్టర్ కూడా సరిగ్గా తెలియదు సార్. ఇక్కడ ప్రాబ్లం జరిగేది మొత్తం ఎంఆర్ఓ కూడా చెడగొట్టేస్తుంది సార్. ఇక్కడ అన్యాయం చేస్తూ కలెక్టర్ గారికి న్యాయం చేయమని చెప్తున్నాం సార్. ఇప్పటికాయలు మేమేమంటున్నాం సార్, పేదలకు revanth reddy గారు చెప్పినట్టు ప్రజాపాలన కావాలంటారు సార్. మా ఊర్లో బ్రోకర్ పాలన ఉంటుంది. మేము ఇప్పటికైనా కోరిక ఏంటంటే మా కలెక్టర్ గారిని మా ఊరికి రండి, ఒకసారి చూడండి, మాకు ప్రజాపాలన ఇవ్వండి సార్, మాకు కావాల్సింది. మాకు డబ్బులు మాకు వసూలు చేశారు, ఆ డబ్బులు ఇప్పేయండి. మేము వెంకట్రావు మీద వాని మీద కేసు పెట్టాం, వాని మీద SC ST case పెట్టి వాడిని అరెస్ట్ చేయాలి సార్. ముందు వాడిని అరెస్ట్ చేసి మాకు ఇక్కడ 16 ప్లాట్లు ఉన్నాయి సార్, ఆ 16 ప్లాట్లు పంచాలి. 24 ఇండ్లు కట్టినాయి, కొన్ని ఉన్నాయి, కొన్ని కొన్ని కట్టారు. దానికి డిప్పు సిస్టమ్ వేసి అందరికి న్యాయం జరగాలని మేము ప్రజాపాలన కావాలని కోరుకుంటాం సార్. మా బ్రోకర్ పాలన ఈ ఊర్లో వద్దు. ఇది వెంకట్రావు అంటే పెద్ద బ్రోకరు, ఇదే మా కోరిక సార్. ఇక లాస్ట్.
అంటే మరోవైపు కూడా ఇంకో మహిళ ఉంది, చెప్పండి అమ్మా, అంటే మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు అని చెప్పారు, అంటే ఇల్లు కేటాయించారా మీకు అసలు?
సార్ డబుల్ బెడ్రూమ్ అని అడిగితే మాకు మేము కూలి చేసుకుని బతికేటోళ్ళం సార్. మా ఆయన 100 రూపాయలు ఇచ్చిన 50 రూపాయలు కూలి అని 50 రూపాయలు కూలి దాంట్లోకి వెళ్ళి మేము ఎట్లనో కష్టపడి అది చేసి రూపాయి వేసి ఆట వేసి 10 రూపాయలు అప్పు తెచ్చి మేము కట్టినాము. 1,50,000 కట్టినాం మేము. కానీ ఇస్తాం ఇండ్లు అని ఇప్పటికి 6 సంవత్సరాలు అవుతుంది. మేము డబ్బులు కట్టి కూడా 6 సంవత్సరాలు అవుతుంది. ఇంతవరకు డబుల్ బెడ్రూమ్ లేవు, యావి లేవు. మేము ఒక ఇంట్లో 7 మంది అన్నదమ్ములం, 7 మంది యారాన్లో మా పిల్లలతో కలిసి 54 మంది ఉన్నాం మేము ఇంట్లో. ఒక్క 4 రూములే మాకు. ఎప్పుడో జమానాలో కట్టిన ఇల్లు 4 రూములలో 50 మంది కాపురం చేస్తున్నాం. ఎంత ఇబ్బందికరంగా ఉండొచ్చో ఒకసారి వచ్చి చూడండి సార్. ఇంతవరకు మాకు ఏవి ఇవ్వడం లేదు, మాకు డబ్బులు ఇవ్వలేదు అంటారు, ఏవి ఇవ్వలేదు అంటారు. మా పరిస్థితి ఏంటి సార్? 10 రూపాయల కూలీల్లో మేము, మాకు జాబులు లేవు, ఏమి లేవు, మేము ఎట్లా బతకాలి సార్ ఇంత అన్యాయం చేస్తే?
అంటే అధికారుల చుట్టుముట్టు తిరుగుతున్నారా మీరు? అధికారులకు చెప్పారు ఇవన్నీ విషయాలు కూడా?
చెప్పినాం సార్, ఇవన్నీ చెప్పినాం. మీరు డబ్బులు ఎవరికి ఇచ్చినాను సార్? నీకు ఇచ్చినాను సార్. నీ ఇంట్లోకి వచ్చి నీ కడప దాటి నీ దగ్గర ఇద్దరు ముగ్గురు మీ పని వాళ్ళు ఉన్నారు, నీ చేకింది వాళ్ళు, వాళ్ళ ముంగట ఏం ఇచ్చినాం? ఆయనకి ఇస్తే ఆయన తీసుకుపోయి వెంకటావుకి ఇచ్చిండు, మీ చేతికి ఏం ఇచ్చినంట సార్? మాకు ఇల్లు కావాలని ఇచ్చారు. మా ఇంకా మా పరిస్థితులు బాగాలేవు, మేము పని వాళ్ళం, మేము కూలి చేసుకుని బతికే వాళ్ళం, మాకు పరిస్థితులు బాగాలేవు కాబట్టి నీకు డబ్బులు కట్టినా సార్, మాకు ఇల్లు కావాలని అడిగినాం. అంటే మీరు డబ్బులు ఎవరికి ఇచ్చారు? నీకు ఇచ్చినాం సార్ అంటే మళ్ళీ ముఖం చూపలేదు ఆయన, మాకు క్రాస్ పెట్టుకొని వెళ్ళిపోయాడు, ముఖం చూపలేదు సార్. ఇంత పరిస్థితి మాకు అయితే ఇండ్లు కావాలి అందరికీ, ఏం డిప్యూషన్ వేయాలి, అందరికీ ఇండ్లు కావాలి, అందరం ఒకసారే పోవాలి, మా ఇష్టం ఉన్నట్లు మేము పోవాలంటే కుదరదు సార్. అందరికి ఒకటేసారి ఇప్పియండి సార్, దయచేసి మిమ్మల్ని అందరినీ అడుగుతున్నాం మేము.
మీరేం చెప్తారు? అంటే మీకు ఈ యొక్క ఈ ఇండ్ల విషయంలో కావచ్చు, డబ్బులు వేజండి ఎట్లా ఏం
చిట్టోళ్ళు షంటు పెట్టుకుని కూడా
మేము
చెప్తారు?
రెడీగా ఉన్నాం మేము సార్.
కట్టలేదు సార్. మాకు నలుగురు పిల్లలు, నాకు ఇద్దరం భార్య భర్త కూలి చేసుకొని బతాం.
మా
4000 పింఛన్ వస్తుంది, వికలాంగు నేను, హ్యాండిక్యాప్ సార్ నాది. ఇంకా స్థలం ఇవ్వలేదు, డబుల్ బెడ్రూమ్ ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు మాకు. ఇంకా వాళ్ళు వాళ్ళు రెండు రెండు తీసుకుంటున్నారు ఒక ఇంట్లో. ఇంకేం లేదు సార్. ఇంకా స్కూల్లో చేసుకుంటా 4000 ఇస్తారు సీపర్ నాకాలు. ఏ రేపు ఏ రేపు చేసుకుంటా నేను.
పైసలు ఇచ్చినావా నువ్వు ఆ ఇల్లు కోసం అని చెప్పేసి?
ఇయ్యలే సార్, ఇయ్యలే సార్, ఇయ్యలే. ఇంకా కట్టనికే సోమత లేదు సార్. హ్యాండిక్యాప్ నాది, హ్యాండిక్యాప్ సార్ నాకు. కట్టలేకపోయినా సార్ నేను. ఇద్దరు ముగ్గురు బిడ్డల కొడుకు.
సో మరొక బాధితులు ఉన్నారు, చెప్పండి అమ్మా, అంటే ఏం జరిగింది అసలు, ఏం చెప్తారు? మీకు ఇల్లు ఉందా లేదా, డబ్బులు ఏం చెప్తారు?
డబల్ బెడ్రూమ్ కట్టుకుంటే 5 లక్షలు ఇస్తాము అన్నారు. మా వద్ద 10,000 వసూలు చేసుకున్నారు. 1,50,000 ముట్టినాయి మాకు. మా పైసలు ముట్టలే, ముట్టినట్టు రాసిండ్రు అందులో. ఇంకా అంతే సార్, మాకు పైసలు అయితే కావాలి.
అంటే ఎంత ఇచ్చినావు నువ్వు?
నేను 10,000 మా అందరితోనే 10,000 తీసుకున్నారు. మాది సొంతం జాగా, సొంతం జాగాలు కట్టుకున్నాం. ఒకసారి 1,40,000 ఇచ్చిండ్రు. ఇంకా కర్మవి ఇయ్యలే, ముట్టినట్టు రాసిండ్రు అందులో. మాకు ఇంకా ఇంతవరకు తెలిసింది. ఇల్లు మొత్తం అయిపోయింది సార్ మాది. ఆ అప్పుల పాలు అయ్యి సస్తున్నాం మేము. ఓ ఆడికైనా నా కొడుకు చచ్చిపోయిండు ఉడక, అందరికి తెలుసు చచ్చింది. మాకు ఇట్లా ఉంది పరిస్థితి.
మాకు చాలా ఇబ్బంది. మేమిద్దరం వాళ్ళ మొగళ్ళమే ఉండం, ఎవరం లేం. మాకు చాలా ఇబ్బంది. కూలీనాలు చేసుకొని బతకాలంటే ఏం బతుకుతాము, ఏం అప్పు తెరుపుతాం? మా పైసలు తీసుకొని వాళ్ళెవరు, గవర్నమెంట్ పైసలే కదా అవి. అయితే గవర్నమెంట్ పైసలు మాకు ఇవ్వాలి కదా, మా పైసలు మాకేనికి వాళ్ళకేం వస్తుంది?
అంటే రాష్ట్ర ప్రభుత్వము, తెలంగాణ ప్రభుత్వము కూడా ఈ ఇందిరమ్మ ఇండ్ల పేరుతోటి 5 లక్షల రూపాయలు ఇస్తుంది, ఇల్లు కూడా కట్టిస్తుంది. అట్లా మీకు ఇచ్చలేరు ఇంకా?
ఇయ్యలే. అవే మేము కొట్లాడేది, అవే ఓట్ల కన్నా ముందే, ఇంక అంతే, ఇంక ఏది లేదు. మాకు 16 ఇండ్లు ఈ ఇండ్లలో కలిపిండ్రు, ఈ ఇండ్లలో కలిపి చేసిండ్రు మాకు అట్లా సార్.
సో అన్న మీకు చెప్పండి,
మాకు ఇల్లు లేదు సారు, ఈ ఊళ్ళో ఇల్లే లేదు అసలే. ఇక మేము బతకనిక పోయినాము, అక్కడక్కడనే బతుకుతున్నాము. వచ్చి మంది ఇంట్లో కూర్చొని తింటున్నాం, వాళ్ళ ఇంట్లో వీళ్ళ ఇంట్లో ఆడుకొని తింటున్నాం.
అంటే మీకు ఇల్లు కేటాయించలేదా? ఇల్లు
ఏది కేటాయించలే, ఇల్లు లేదు, భూమి లేదు, ఏది లేదు. మాది ఇదే ఊరు.
డబ్బులు ఇచ్చినారా మీరు?
డబ్బులు ఇచ్చిన ఇల్లు అవుతుందని 1,50,000 ఇచ్చిన.
ఎంత ఇచ్చారు?
ఇల్లు అయితే ఇల్లు కట్టిస్తాం అంటున్నా అని లాస్ట్ ఇచ్చిండ్రు. అయితే ఇక ఇస్తా ఇస్తా అంటున్నా అని వాళ్ళు అయినా అయినా చేసుకుంటారు. మాకేమో అక్కడ ఓగులో నూకిండ్రు, వచ్చి చచ్చిపోదామా సార్ మరి? ఏం చేయాలి
అంటే మీకు ఎప్పటిలోపు ఇల్లు చేసిస్తామన్నారు వాళ్ళు?
ఇప్పుడు? చేసిస్తామని అన్నారు, పోయిన సంవత్సరం చేసిస్తామన్నారు, ఇంతవరకు లేవు. ఇంకా మళ్ళీ మళ్ళీ దాన్ని వాళ్ళ వాళ్ళే రాసుకుంటారు, వాళ్ళ వాళ్ళే లోపల లోపల ఎవరికి ఇష్టం వస్తే వాళ్ళు ఇచ్చుకుంటారు. మాకైతే అసలు మమ్మల్ని కేరే చేస్తలేరు. ఇవి ఇల్లు లేని వాళ్ళని కేర్ చేస్తలేరు. వాళ్ళకి భూములు ఉన్నాయి, ఇండ్లు ఉన్నాయి, మళ్ళీ ప్లాట్లు వచ్చినాయి.
2 ఎకరాల భూమి ఉంది, అడవి
ఇందిరమ్మ ప్లాట్లు అప్పుడు వచ్చినాయి, ఇండ్లు వచ్చినాయి అప్పుడు, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వాళ్ళకే వస్తున్నాయి.
మన వాళ్ళకి వచ్చిన వాళ్ళకి
మరి మేము ఎక్కడ పోవాలి సార్?
మీరేం చెప్తారు? అంటే మీకు కూడా ఇల్లు వచ్చిందా?
మాకు ఇల్లు రాలే, ఏం రాలే సార్. మాకు నా కొడుకు 80,000 కట్టిండు, నా కొడుకు 80,000 కట్టిండు. మాకు ఇల్లు లేదు, ఏం లేదు. మేము దేశాలు పోయి ఇల్లు కట్టుకున్నాం సార్. మా 4 పిల్లలు ఉన్నారు నాకు. నా పిల్లకి మొగడు చచ్చిపోయి నేనే ఉన్నాడు. నాకు ఎవ్వరు లేరు, మాకు ఎవ్వరు లేరు సార్. నా ముసలోడు ఉన్నాడు,
అంటే డబ్బులు ఎవరికి ఇచ్చావు? ఎంత ఇచ్చినావు?
ఆయనకే ఇచ్చినాం. దానాకి ఇస్తే ఆయనకి ఇచ్చిండు, వెంకట్రావుకి ఇచ్చిండు. దానాకి ఇచ్చినాం మేము పైసలు, వెంకట్రావుకి ఇచ్చిండు.
అంటే ఇల్లు ఏమని చెప్పి తీసుకున్నాడు డబ్బులు?
ఇల్లు కడతాడు చెనా అని ఇచ్చి, మా పిల్ల నా కొడుకు పేరు చెనా, ఇల్లు కడతాడు చెనా అని ఇప్పించుకొని ఇచ్చిండు. ఇప్పుడు దేశం పనికి తోలుకొని పోయిండు ఆయన దాంట్లో తోలుకొని పోయి మళ్ళీ అవి కూడా 80,000 కట్టించుకున్నాడు ఆ పోలీస్ టౌన్లో మా పిల్లగాని టౌన్లో పెట్టి, టౌన్లో పెట్టి పైసలు కూడా కట్టించుకున్నాడు నా కొడుకుతో. జీతం పెట్టి మళ్ళీ పైసలు కూడా కట్టినాం. ఒక వారం లోపల 2 వారాలు చెప్తే మా మరిది ఈయననే, మా మరిది ఒప్పుకుంటే అప్పటికప్పుడే జీతం పెట్టి కట్టించిన నా కొడుకును సీన్తోన ఈయనే ఈడి ఆయనతో.
అంటే చివరిగా మీరు ఏం కోరుకుంటున్నారు అసలు మీకు ఇల్లు విషయంలో?
మాకు ఇల్లు ఏం కోరుకుంటలేము సార్, మాకు ఇల్లు కావాలి సార్, మాకు ఇల్లు కావాలి సార్, మాకు ఏం కోరుకుంటలేము.
అంతే.
నా కొడుకుకు 3 కొడుకులు, ఏడ ఉండాలి ఆ పిల్లలు? నాకు 4 పిల్లలు ఏడ ఉంటారు సార్ చెప్పు సార్ వాళ్ళు. ఇదొక్కటి మీకు 10,000 నమస్కారం.
అంటే మీరేం చెప్తారమ్మా? అంటే స్థానికంగా ఈ యొక్క గందరగోళం జరుగుతుంది ఇళ్ళ విషయంలో, డబ్బులు కట్టించుకుంటున్నారు కానీ ఇల్లు మాత్రం కేటాయిస్తలేరు అంటున్నారు.
ఇస్తలేరు.
ఏం చెప్తారు? మీకు ఎలాంటి న్యాయం జరిగింది?
సార్ నా పేరు వచ్చేసి మంజుల, మాది మామిడిమాడ గ్రామం. అయితే నాకు ఇక్కడ ఏం చెప్పారంటే డబల్ బెడ్రూమ్లకు అమౌంట్ కడితే, కొన్ని పైసలు కడితే మనకు డబుల్ బెడ్రూమ్లు మనకు చేస్తారు అని చెప్పి మాట్లాడిండ్రు. అయితే మాకేంటంటే మా ఇంట్లో మా మామలు 7 మంది. అయితే 7 మందిలో మా మామ పెద్ద అయిన, మరి 7 మందికి అందరికి పెళ్ళిళ్ళు అయినాయి మామ వాళ్ళకు కూడా పిల్లలు అయినరు. అట్లా మా మామ కూడా 5 మంది కొడుకులు, 5 మంది కొడుకులుల్లా నేను పెద్ద కోడల్ని. అట్లయితే మాకు కూడా ఒక 3 పిల్లలు, మా యారలు ఉంటుంది, ఆమెకి 2 పిల్లలు. మేము అందరం కలిసి ఒక 4 రూములలో ఉన్నాం. అప్పట్లో మా వాళ్ళకి తెలియదు, వాళ్ళు హైదరాబాద్ ఉన్నారు అని చెప్పి ఏం లేదు, గవర్నమెంట్ నుంచి మా వాళ్ళకి తిన్నదైతే ఏం లేదు, వచ్చి కూడా చూసుకుంటారు మీరు. అయితే మాకేం కావాలి అంటే ఇక్కడ డబుల్ బెడ్రూమ్లో డబ్బులు కడితే అమౌంట్ వస్తే మనకు ఇండ్లు ఇస్తారు అని తెలిసింది. అయితే నేను గ్రామ పంచాయతీ పక్కలే ఉంటా, గ్రామ పంచాయతీ పక్కలోనే నేను ఉండేది. నాది ఒక షాప్, బట్టల షాపు. అయితే నేను డబ్బులు కడితే వస్తాయి కదా అని ఆశతోన మా అత్తమామకు తెలియకుండా, మా మరదలకు తెలియకుండా, ఎవరికి తెలియకుండా నా సొంత అమౌంట్ ఒక 20,000 కట్టిన అమౌంట్ 20,000 కట్టినప్పుడు అయ్యో ఇవి పైసలు కట్టేది కాదు, డబుల్ బెడ్రూమ్లు అంటే ఫ్రీగా వస్తాయి కదా, పేదవాళ్ళకు వస్తాయి, లేని వాళ్ళకు వస్తాయి, ఇది డబ్బులు కట్టేది కాదు అనేది తెలిసింది. తెలిసిన తర్వాత అమౌంట్ కట్టడం ఆపిన. అమౌంట్ కట్టడం ఆపిన తర్వాత కొందరికి పక్కన ఉన్న వాళ్ళు ఏం చేసిరంటే ఒకసారి 40,000 కట్టాలి, ఒకసారి 60,000 కట్టాలి, ఒకసారి 80,000 కట్టాలి అని చెప్పి అట్లా సిస్టమ్గా కడుతున్నారు. అట్లా కడుతున్నప్పుడు నాకు కూడా తెలిసింది, సినా ఇట్లా కట్టొద్దు, ఎందుకు కడుతున్నారు అంటే మా ఫ్రెండ్స్ అట్లా ఉంటారు కదా, వాళ్ళకు కూడా చెప్పిన అమౌంట్ కట్టొద్దు దీనికి అని అంటే, అవును అమౌంట్ కట్టొద్దు అంటుండ్రు కదా, మళ్ళీ మనం కట్టినాం కదా అంటే, ఇప్పుడు మా భర్త వాళ్ళకి తెలిసింది. వాళ్ళు ఏమంటారు, డబ్బులు ఎవరు కట్టినావో డబ్బులు తెపు, లేదా డబుల్ బెడ్రూమ్ అంటున్నారు కదా అది ఏడుందో పేపర్ అన్నా తెపు, ప్రూఫ్ ఏడుందో చూపి అని మా అత్త మా మామ అందరు గొడవడి నేను ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళిపోయినా. ఇప్పుడు ఒక రూము రెంట్కి తీసుకొని అక్కడ ఉన్నా. ఇప్పుడు మా పరిస్థితి ఏది అంటే డబుల్ బెడ్రూమ్ ఏడుందో నాకు చూపించాలి, లేదా నా డబ్బులు నాకు ఇవ్వండి.
అంటే ఇక్కడ జిల్లా అధికారులు కూడా, జిల్లా అధికారి, జిల్లా కలెక్టరు, తర్వాత ఎంఆర్ఓ గారు వచ్చారు, చూశారు, ఈ యొక్క బిల్లులకు సంబంధించిన అలాట్మెంట్ కూడా చేశారు. అప్పుడు అడిగలేరు కలెక్టర్ గారిని ఇక్కడ వచ్చిన వాళ్ళని?
ప్రతి ఒక్కరిని అడిగినాం సార్. అడిగితే ఏమన్నారంటే ఎక్కడైతే ప్లేస్ ఉందో వాళ్ళకి మాత్రం ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాం అన్నారు. సరే ఇందిరమ్మ ఇండ్లు అన్నారు, అవి వెనక సిరికి వచ్చినాయి. ఫస్ట్ డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయి. మరి 7 మంది మా మాలు ఉన్నప్పుడు వాళ్ళకు ఫ్యామిలీలు పెరుగుతున్నాయంట. ఇద్దరిద్దరు ఉన్న వాళ్ళు ఏమో ఇక్కడ రెండు రెండు తీసుకున్నారు, మరి వాళ్ళ అన్నకు తమ్మునికి తీసుకున్నారు. మరి మా మామలు 7 మంది కదా, కనీసం ఒకరికో ఇద్దరికి ఉండాలి కదా, అవి ఎక్కడున్నాయి? మరి మేము ఒక 5 మంది ఉన్నాం కదా, మాకు కూడా పిల్లలు ఉన్నారు. మరి మేము ప్రూఫే లేదా? మేము 40-50 మంది ఉన్నాం. ఓట్లప్పుడు మాత్రం మేము గుర్తొస్తాం ఫస్ట్ నెంబర్, ఎందుకంటే ఎవరింట్లో ఎక్కువ ఉన్నారు అనేది గుర్తొస్తాం. మరి ఇట్లాంటి దాంట్లో మేము ఎక్కడ లేము, ఒకసారి వచ్చి చూసుకోండి. ఎందుకంటే ఒకటే మా మరిది, ఆయన ఒకటి సొంతంగా కట్టుకుండు, మరి ఇంకా మిగతా వాళ్ళమంతా రెంట్కు కిరాయికి అక్కడెక్కడ ఉన్నాం. మరి మాకు కూడా ఇండ్లు కావాలి అని చెప్పి కోరుకుంటున్నాం సార్.
ఇది ఆ ఇందిరమ్మ సంబంధించినటువంటి ఇళ్ల విషయంలో కూడా గత ప్రభుత్వము brs ప్రభుత్వము డబుల్ బెడ్రూమ్ అనే పేరుతోటి ఇల్లు నిర్మాణం చేస్తూ ఉన్నది. గత 2 సంవత్సరాల క్రితం congress ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజలకి ఆ ఇల్లు ఇవ్వాలని చెప్పేసి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి పథకము ఇందిరమ్మ ఇళ్ల పథకం తీసుకున్నది. కానీ ఈ వనపర్తి జిల్లా కిల్లాగణపురం మండలం మామిడిమాడ గ్రామంలో అయితే మాత్రము పేద ప్రజలకి ఇందిరమ్మ ఇళ్ల పేరుతోటి బడా చోటా నాయకులు డబ్బులు వసూళ్లు చేశారు. అలాంటి డబ్బులు వసూలు చేసినటువంటి పర్వము కొనసాగుతున్నప్పటికీ ఈ పేద ప్రజలు తమకు ఇల్లు కావాలని చెప్పేసి వేల రూపాయలు లక్షల రూపాయలు వెచ్చించినప్పటికీ కూడా ఇల్లు రాలేదు. అలాంటి పరిస్థితుల్లో ఈ యొక్క పేద ప్రజలు కలెక్టర్తో సహా కలెక్టర్ గారికి ఎన్నిసార్లు విన్నవించినా, ఎంఆర్ఓ గారికి విన్నవించినా, ప్రభుత్వ ప్రజానిధులకి విన్నవించుకున్నా, మొరపెట్టుకున్న వీళ్ళ బాధలు ఎవరు పట్టించుకోవట్లేదని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. రాబోయే రోజుల్లో కూడా ఈ ఇందిరమ్మ ఇల్లు పేరు మీద జరుగుతున్నటువంటి అన్యాయాన్ని అరికట్టాలి. రాష్ట్ర ప్రభుత్వము ప్రజాపాలన ఏదైతే తెస్తుందో ఆ ప్రజాపాలన పేద ప్రజలకి అందాలని చెప్పేసి కూడా ఇక్కడ వాళ్ళు కోరుకుంటున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ నర్సింగ్తో శివాజీ, RTV, mahabubnagar జిల్లా.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.